ఉన్నారు కదండి.
ఫ్లడ్ విపరీతంగా వచ్చింది సార్. వస్తే మా దగ్గరికి విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు, అలాగే మండల అధ్యక్షులు, జనసేన అధ్యక్షులు చాలా హెల్ప్ చేశారు సార్ మాకు.
నాలుగు వందల ఇరవై ఒక ఫ్యామిలీ ఫ్యామిలీస్, పన్నెండు వందల నలభై ఐదు మంది సంతోషంగా ఉన్నారా?
జాగ్రత్త, ఇదిగో. ఇక్కడ టాయిలెట్స్ మాత్రం ఇమీడియట్లీ ఇద్దరు ప్రజలు ఏమవుతుంది? రెండు లక్షల రూపాయలు పెద్ద ఏముంది పది టాయిలెట్లు కట్టుకోవడానికి?
మళ్ళీ మాట్లాడు.
ఇరవై వేలు కాదు, పదిహేను వేలు హ్యాపీగా అయిపోలేదు మీరు.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జనాలు మొత్తం మభ్య పెట్టారు. వీళ్ళకి మొత్తం కూడా తాడివాయి తర్వాత మిగతా గ్రామాలు తీసుకెళ్లి పెట్టారు. అక్కడ మౌలిక సమస్యలు అట్లే ఉన్నాయి సార్.
ఏ కాలంలో మీకు are and are ఇచ్చారు? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదే కదా, ఆ మధ్యన ఇచ్చాం కదా.
అవును అవును సార్, అవును సార్.
అది కంటిన్యూ అయితే ఈ పాటికి సమస్యలన్నీ పరిష్కారం అవును.
పరిష్కారం కాలేదు సార్.
ఐదు సంవత్సరాలు పోలవరం ప్రాజెక్టు కానీ, నిర్వాసితులు కానీ, ఈ ప్రాంతం అభివృద్ధి కానీ మర్చిపోయారు మొత్తం.
మర్చిపోయారు సార్.
ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చాం, మొత్తం అప్పుల రాష్ట్రం అయిపోయింది, ఎక్కడ ఒక పైసా లేదు.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు వరదల్లో ఎవరికి బాధలు లేకుండా చూస్తున్నాం. మీకు are and are కానీ ఎవరెవరికి ప్యాకేజీ రాలేదు అన్ని నాకు కొద్ది టైం మాకు ఇస్తే అన్ని సరి చేసి
అవును సార్.
చేసుకోండి.
ఇస్తాం. అలాగే అలాగే విలేజ్ ఉన్న వాళ్ళకు
కాదు, ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ అంతా చేయాలి,
సార్, అఫెక్టెడ్ ఫ్యామిలీస్ కింద రాసుకున్నాం సార్.
అందరికి ఇవ్వాలి. ఇక్కడ అప్పుల పాలై
ఇవ్వాలి కదా బాగా అవసరాల కోసం.
మాకన్నీ ఇబ్బందులే సార్, నీళ్ళకి కానీ అన్నిటి కానీ ఇబ్బంది.
చెప్పు చెప్పు అంటే నీరు ఎలాగ? రామానాయుడు గారు పోలవరం ఈయన కట్టాలి.
ఇబ్బంది లేకుండా మంచి ఇల్లు కట్టి మీ ప్యాకేజీలు ఇచ్చి మీకు నష్టం లేకుండా మీ మీ.
ఈయన దెందులూరు ఎమ్మెల్యే.